ఇక్కడికి వచ్చిన ముఖ్యమైన కారణం ఏంటంటే, ఇప్పుడు అందరి కాంగ్రెస్ చేసారా? సో చూసారా దేని గురించి అర్థమైంది? దేని గురించి? ఇరిగేషన్ ప్రాజెక్ట్స్ గురించి. కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా ఉన్న పది సంవత్సరాల కాలంలో ఆంధ్ర ప్రాంత నాయకులు ఒక్కసారి కూడా మన దగ్గర నీళ్ళు తీసుకోపోయే ధైర్యం చేయలేదు. అటువంటిది రేవంత్ రెడ్డి గవర్నమెంట్ వచ్చిన సంవత్సర కాలంలో గోదావరి నది మీద ఉండేటువంటి మిగులు జలాలు, అంటే మనం వాడుకోగా వాళ్ళు వాడుకోగా సముద్రంలో కలిసిపోయేటువంటి మిగులు జలాలు అనేవి వాటిని అదనంగా రెండు వందల టీఎంసీలు పోలవరం ప్రాజెక్ట్ నుంచి బనకచర్ల ప్రాజెక్ట్ అనేటువంటి కొత్త ప్రాజెక్టు ప్లాన్ చేస్తా ఉంది. దీనివల్ల ఏం జరుగుతుందంటే తెలంగాణలో ఇన్ ఇన్ కేస్ మన కాళేశ్వరం ప్రాజెక్ట్ లో ఇంకొక ప్రాజెక్ట్ కట్టినప్పటికీ మనకు వాటర్ రిసోర్సెస్ ఉన్నాయి. ఎందుకంటే ఎప్పుడైనా వాటర్ అగ్రిమెంట్ ఎట్లుందంటే ఫస్ట్ ఎవరైతే ప్రాజెక్ట్ ప్లాన్ చేస్తారో వాళ్ళ మీదనే వాటర్ టెరిటరీ అగ్రిమెంట్స్ ఉంటాయి. అంటే ఫస్ట్ ఫస్ట్ ఇప్పుడు ఎవరైతే జాగ్ కొనుక్కుంటారో ఫస్ట్ వాళ్ళ రిజిస్ట్రేషన్ అవుతుంది కదా. సేమ్ అలాగే వాటర్ అనేది ఎవరైతే ముందు వాడుకుంటే వాళ్ళకు నదీ జలాల మీద యాజమాన్య హక్కు అనేది వస్తుంది. దానికోసం ఇప్పుడు సెంట్రల్ గవర్నమెంట్ లో, మోడీ గవర్నమెంట్ లో టీడీపీ అలయన్స్ లో ఉంది, వాళ్ళ సీట్లు తక్కువ ఉంది. ఇప్పుడు ఆంధ్రాలో ఉన్నటువంటి T D P government N D A government support చేస్తా ఉంది. ఆ కారణంతో సెంట్రల్ గవర్నమెంట్ అపెక్స్ కౌన్సిల్ లో, అంటే రెండు రాష్ట్రాల మధ్యలో ఏం ప్రాజెక్ట్ కట్టాలన్నా కూడా రెండు స్టేట్ గవర్నమెంట్ కూర్చొని అపెక్స్ కౌన్సిల్ లో మాట్లాడి ఏదైనా స్టేట్ అబ్జెక్షన్ ఉంటే అవన్నీ రిజర్వ్ చేసుకున్న తర్వాత ప్రాజెక్ట్ మొదలు పెట్టాలి. అటువంటి అపెక్స్ కౌన్సిల్ లో ఎటువంటి చర్చ జరగకుండానే బనకచర్ల ప్రాజెక్ట్ కట్టడానికి ఆంధ్ర గవర్నమెంట్ నిర్ణయం తీసుకుంది. దీనికి కేంద్ర ప్రభుత్వం కూడా మద్దతు ఇస్తా ఉంది. ఇది కనుక బనకచర్ల ప్రాజెక్టు పోలవరం ప్రాజెక్టు అయితే పోలవరం ప్రాజెక్టు నుంచి రెండు వందల టీఎంసీలు బనకచర్ల ప్రాజెక్టు వెళ్ళినాయి అనుకోండి, మన తెలంగాణ ప్రాంతం మొత్తం ఎడారి ఎడారిగా మారుతుంది.
ఇటువంటి కార్యక్రమాన్ని తెరదీసినటువంటి చంద్రబాబుకు రేవంత్ రెడ్డి ఇన్ సపోర్ట్ మద్దతు ఇస్తా ఉన్నారు. బీఆర్ఎస్ పార్టీ బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్న పది సంవత్సరాలు ఒక్కసారి కూడా మన నీళ్లు ఒక చుక్క కూడా బయట పోవడానికి ఏ క్వశ్చన్ ఒప్పుకోలేదు. ఎందుకంటే మీకు ఫర్ ఎగ్జాంపుల్ తెలుసు, సిక్స్ అందరూ సిక్స్ లెవెల్ కదా మాక్సిమం, అందరు బ్రిడ్జి కింద మనకు వాటర్ ఉంటుండే పది సంవత్సరాలు, అవునా? ఇప్పుడు ఎంతమంది నీళ్ళు వచ్చింది అంటే తెలియాలి కదా, ఒకప్పుడు ఎట్లుండే ఇప్పుడు ఎట్లుంది తెలవడానికి మనకు అసలు బ్లాక్ అవుట్ వస్తుంది లేదు. ఒకప్పుడు మన సిరిసిల్లాలో, మనకు తెలియాలని చెప్తున్నా, సిరిసిల్లాలో అంతకుముందు బిఫోర్ తెలంగాణ ఫార్మేషన్ ఉన్నప్పుడు మూడు వందల మూడు వందల యాభై ఫీట్ల దాకా ఒక బోర్ కూడా వాళ్ళు. ఎప్పుడైతే మనకు బ్యాక్ వాటర్ వచ్చినాయో వంద నూట ఇరవై ఫీట్ల ఫుల్ వాటర్ వచ్చింది. ఇప్పుడు మళ్ళీ మూడు వందలు నాలుగు వందలు ఐదు వందల ఫీట్లు వేసినా కూడా బోరు వేసినా కూడా వాటర్ రానటువంటి పరిస్థితి. ఎందుకు? కాళేశ్వరం ప్రాజెక్టు వండబెట్టిండు, వాటర్ ఎత్తిపోస్తలేదు, నిర్మాణం ఎండిపోయింది. ఇప్పుడు కరీంనగర్ కరీంనగర్ మీద రీసెంట్గా షాబాజ్పల్లి బాగా ఎట్లా ఎండిపోయింది చూసారా? అంతకుముందు ఇప్పుడు పాత సీట్లు చింతలు కానీ అనిపిస్తా ఉన్నాయి కదా, అంతకుముందు ఎట్లున్నాయి? ఇప్పుడు అందరికి ఒక పాంప్లెట్ ఇచ్చినాం, అందరు చూడండి ఒకసారి. చెప్పిన కొంచెం అవగాహన వస్తుందని చెప్పేసి ఇది పాంప్లెట్స్ పంచడం జరిగింది. బేసికల్లీ ఇప్పుడు ఏం జరుగుతుందంటే, రేవంత్ రెడ్డి గవర్నమెంట్ వచ్చిన తర్వాత కేంద్రంలో ఉన్నటువంటి ఎన్డీఏ సర్కార్తో కలిసి చంద్రబాబు నాయుడు, ఇప్పుడు సెంట్రల్లో మోడీకి ఫుల్ ఫ్లెడ్జ్ మెజార్టీ రాలేదు, ఎన్డీఏ గవర్నమెంట్ చంద్రబాబు నాయుడు తన ఎంపీలను సపోర్ట్ చేసి మద్దతు ఇస్తా ఉన్నాడు సెంట్రల్లో. ఇది అడ్డం పెట్టుకొని చంద్రబాబు నాయుడు పోలవరం నుంచి బనకచర్ల అనే ప్రాజెక్ట్ ఒకటి క్రియేట్ చేసి పోలవరం ప్రాజెక్ట్ నుంచి రెండు వందల టీఎంసీలు గోదావరి జిల్లాలో రెండు వందల టీఎంసీల మిగులు జలాలను తీసుకుపోయి ఇక్కడ ప్రాజెక్ట్ కట్టుకోవాలని చెప్పి చూస్తా ఉన్నాడు. మనం అనుకోవచ్చు గోదావరి నుంచి మిగులు జలాలు తీసుకుపోయి అక్కడ ప్రాజెక్ట్ కట్టుకుని మనకు వచ్చే నష్టమేందని చెప్పి మీరు అనుకోవచ్చు. వాటర్ ట్రీటీ అని ఒకటి ఉంటుంది. దాని ప్రకారం ఏంటంటే ఒక ల్యాండ్ ఉందనుకోండి, ఒక ల్యాండ్ ఎవరి పేరు మీద రిజిస్ట్రేషన్ చేసుకుంటే దాని మీద యాజమాన్య హక్కులు వాళ్ళకి వస్తాయా లేదా? అట్లే వాటర్ కూడా ఎవరైతే ముందు వాడుకుంటారో వాళ్ళకు ఆ వాటర్ మీద యాజమాన్య హక్కు అనేది ఒకటి వస్తుంది. దానివల్ల ఏంటంటే ఇప్పుడు ఒకవేళ ఫస్ట్ వాళ్ళు ప్రాజెక్ట్ కంప్లీట్ చేసుకుని రెండు వందల టీఎంసీలు వాడుకున్నారు అనుకో, దాని మీద తెలంగాణ ప్రాంతం ఆటోమేటిక్గా రెండు వందల టీఎంసీలపై యాజమాన్య హక్కు కోల్పోతుంది. ఎందుకంటే ఫస్ట్ వాళ్ళు వాడుతున్నారు కాబట్టి. దానివల్ల ఏమవుతుంది, తెలంగాణ ప్రాంతం అనేది ఎడారి అవుతుంది. ఎందుకంటే మనం ఆల్రెడీ సమైక్యాంధ్ర పాలనలో ఒక ప్రాజెక్టు కట్టలేదు. కేసీఆర్ గారు వచ్చిన పది సంవత్సరాల కాలంలో ఒక్క ఆంధ్ర ప్రాంత నాయకుడు కూడా కనీసం తెలంగాణ వైపు కన్నెత్తి చూసే ధైర్యం చేయలేదు, ఒక్క చుక్క నీరు తీసుకుపోయే ధైర్యం కూడా చేయలేదు. అవునా కాదా? అటువంటిది ఇప్పుడు గవర్నమెంట్ అయిన సంవత్సరం లోపే కొత్తగా మన గోదావరి కృష్ణా జలాలను తరలించుకుపోయే కుట్రకు తెరలేసిండు ఎవరు? చంద్రబాబు నాయుడు.
దీనివల్ల ఏం జరుగుతుందంటే తెలంగాణ ప్రాంతం మొత్తం ఎడారిగా మారుతుంది. ఇప్పుడు రెండు వందల టీఎంసీలు అంటే మామూలు విషయం కాదు. కొన్ని తరాలకు సరిపడా నీరు అనేది తరలించుకోవడానికి జరుగుతున్న కుట్ర ఇది. దీని మీద పూర్తి స్థాయి అవగాహన మన విద్యార్థులు తెలుసుకోవాలి. ఎందుకంటే మనం తెలుసుకుంటేనే మన తల్లిదండ్రులకు కానీ సమాజానికి కానీ తెలియజేసే అవకాశం ఉంటుంది. అర్థమవుతుందా? ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఎక్కడో కాదు, మనం అనుకోవచ్చు ఎక్కడో ఈ వాటర్ తీసుకుపోతా ఉంటే చంద్రబాబు నాయుడు వాటర్ తీసుకుపోతా ఉంటే నాకు వచ్చే నష్టం ఉన్నది, మా ఇంట్లోకి వచ్చే నష్టం ఏందని చెప్పి మీరు అనుకోవచ్చు. చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. అందరు సిరిసిల్లనే కదా, ఇక్కడ వాళ్ళందరూ మన బ్రిడ్జి కింద గత పది సంవత్సరాలు వాటర్ ఉన్నాయా లేవా? ఇప్పుడు లేవు. ఒకప్పుడు సిరిసిల్లాలో ఒకప్పుడు సిరిసిల్లాలో బిఫోర్ టూ థౌజండ్ ఫోర్టీన్ కంటే ముందు బోర్ వేసుకుంటే, మన ఇంట్లో బోర్ వేసుకుంటే మూడు వందల నుంచి నాలుగు వందల ఫీట్ల దాకా వేసుకుంటే వాటర్ వచ్చే పరిస్థితి. ఎప్పుడైతే మనకు మిడ్ మానేర్ బ్యాక్ వాటర్ వచ్చి మన బ్రిడ్జి దాకా వచ్చినాయో దానివల్ల ఏమైందంటే వంద రెండు వందల ఫీట్లకే ఫుల్ వాటర్ వచ్చినాయి. ఇప్పుడు ఈ సంవత్సర కాలంలో భూగర్భ జలాలు అనేవి అడిగంటిపోయినాయి వాటర్ రాకపోవడం వల్ల. ఇప్పుడు మళ్ళీ మూడు వందల నాలుగు వందల ఐదు వందల ఫీట్ల దాకా కొట్టాల్సిన పరిస్థితి. అంటే ఈ వాటర్ అనేది లేకపోవడం వల్ల మన ఇంట్లో రేపు పొద్దున మనం నీళ్లు వాడుకోలేని పరిస్థితి వస్తుంది మనకు. అర్థమవుతుందా? ఇది ఎక్కడనో ఎక్కడనో జరుగుతున్న విషయం కాదు. మన ఇంట్లో మనకు మన అవసరాలకు గండి పడుతుంది. ఇది మనం తెలుసుకోవాలి. దీన్ని కనుక మనం అడ్డుకోకపోతే రేపు పొద్దున మన భవిష్యత్ తరాలకు నీళ్లకు మీ అందరూ తెలిసి ఉండొచ్చు, అంటే మీకు తెలిసి ఉండకపోవచ్చు. ఒకప్పుడు మీ అమ్మలకు కానీ నాన్నలకు కానీ ఒకసారి అడగండి ఇంటికి పోయిన తర్వాత, ఇప్పుడు మన అన్న వాళ్ళు వాటర్ ట్యాంకర్తో నీళ్లు పట్టిరా, మున్సిపల్ ట్యాంకర్ వస్తే కానీ ఇంట్లో స్నానం చేయలేని పరిస్థితి. బీఆర్ఎస్ పార్టీ ప్రెసిడెంట్ కేసీఆర్ గారి సూచన మేరకు, బీఆర్ఎస్ రాష్ట్ర అధ్యక్షులు గెల్లు శ్రీనివాస్ గారి ఆదేశాల మేరకు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా బీఆర్ఎస్ ఆధ్వర్యంలో ఆంధ్ర ప్రాంతంలో కడుతున్నటువంటి బనకచర్ల ప్రాజెక్టు వల్ల తెలంగాణకు జరుగుతున్నటువంటి అన్యాయాన్ని తెలంగాణ ప్రాంతంలో ఉన్నటువంటి అన్ని విద్యా సంస్థల్లో ఉన్నటువంటి విద్యార్థులకు పూర్తి స్థాయిలో తెలియజేయడానికి రాష్ట్రం నుంచి మాకు పాంప్లెట్స్ పంపించడం జరిగింది. అదేవిధంగా మేము ప్రతి ఒక్క విద్యార్థిని కలిసి బనకచర్ల ప్రాజెక్టు కట్టడం వల్ల తెలంగాణ ప్రాంతంలో జరుగుతున్నటువంటి అన్యాయం, ఇరిగేషన్ ప్రాజెక్టులకు ఇరిగేషన్ ప్రాజెక్టు మీద ఎక్స్ప్లెనేషన్ అనేది విద్యార్థులకు తెలియజేయడం జరిగింది. రాష్ట్రంలో ఉన్నటువంటి రేవంత్ రెడ్డి ప్రభుత్వం చంద్రబాబు అడుగులకు మడుగులొత్తుతూ బనకచర్ల ప్రాజెక్టు కట్టుకోవడానికి దొంగ దారిన సపోర్ట్ చేస్తా ఉన్నట్టు తెలుస్తా ఉన్నది. మేము ఒకటే తెలియజేస్తా ఉన్నాం, రేవంత్ రెడ్డి నువ్వు నీ గురువు అనేటువంటి చంద్రబాబు ఇద్దరు కలిసి రాష్ట్ర ప్రయోజనాలను భంగం కలిగిస్తే మాత్రం తీవ్ర స్థాయిలో విద్యార్థులకు ఉద్యమిస్తూ ఉంటుంది. నేను ఒకటే చెప్తా ఉన్నాను, మీరు విద్యార్థులకు మేము తెలియజేయడం జరిగింది. అపెక్స్ కౌన్సిల్లో చర్చ లేకుండా బనకచర్ల ప్రాజెక్టుకు కేంద్ర కేంద్రంలో మీ ఎంపీల మద్దతు ఉన్నదని చెప్పేసి కేంద్రం సపోర్ట్తో దొంగదారాన్ని ప్రాజెక్టు కడదామని చెప్పి చూస్తే ఖబర్దార్ విద్యార్థి లోకం మొత్తం తీవ్ర స్థాయిలో తిరగబడతాయని చెప్పి బీఆర్ఎస్ పక్షాన్ని హెచ్చరిస్తా ఉన్నాం. అదేవిధంగా మన సహస్ర కాలేజీలో ప్రతి ఒక్క విద్యార్థికి బనకచర్ల ప్రాజెక్టు కట్టడం వల్ల ఎటువంటి అన్యాయం జరుగుతూ ఉన్నది, ఇరిగేషన్ ప్రాజెక్టులు ఏ విధంగా నడుస్తాయి, అదేవిధంగా ఎన్ని టీఎంసీలు దోసుకపోతా ఉన్నారు, కృష్ణా గోదావరి పరివాహక ప్రాంతం ఎంత, ఇటువంటి అనేక విషయాలపై పూర్తి స్థాయిలో వాళ్ళకు అవగాహన కల్పించడం జరిగింది. ప్రతి విద్యార్థి వాళ్ళ తల్లిదండ్రులకు ఇంట్లో ఏ విధంగా ఈ ప్రాజెక్ట్ వల్ల నష్టం జరుగుతుంది, తెలంగాణ ప్రాంతం ఏ విధంగా ఎడా ఎడారిగా మారబోతా ఉన్నది, దీనికోసం బీఆర్ఎస్ పార్టీ ఏ విధంగా ఉద్యమిస్తా ఉన్నది, విద్యార్థులు ఏ విధంగా ముందడుకు వెళ్ళాలి, ఇటువంటి అనేక విషయాలపై కూలంకషంగా విద్యార్థి లోకంతో మేము చర్చించడం జరిగింది. విద్యార్థులందరూ మూకుమ్మడిగా ఈ ప్రాజెక్టుపై అవగాహన పెంచుకొని రాబోయే రోజుల్లో రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని బొందబెట్టడానికి సిద్ధంగా ఉన్నారని మేము బీఆర్ఎస్ పక్షాన హెచ్చరిస్తా ఉన్నాం.